Welcome to Swaragadamam village YouTube channel. Today concept dragon fruit యొక్క ప్రయోజనాలు. డ్రాగన్ ఫ్రూట్, దీనిని పిటాయా అని కూడా పిలుస్తారు, ఒక పోషకాలతో నిండిన ఉష్ణమండల పండు. ఇది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది మరియు దాని రుచికరమైన రుచి, ఆకర్షణీయమైన రంగుతో ప్రజలను ఆకర్షిస్తుంది. ఈ పండు ఎరుపు, పసుపు లేదా తెలుపు రంగులలో లభిస్తుంది మరియు దాని లోపల తెలుపు లేదా గులాబీ రంగు గుండు నల్లని విత్తనాలతో ఉంటుంది. ఈ క్రింద డ్రాగన్ ఫ్రూట్ యొక్క ప్రయోజనాలు మరియు వివరాలను వివరిస్తాను. డ్రాగన్ ఫ్రూట్ ఆరోగ్యకరమైన పోషకాల సమృద్ధిగా ఉంటుంది. Vitamins: vitamin C, vitamin B, vitamin, minerals, ఇనుము, కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం. ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. Antioxidants: beta carotene, lycopene, betalains. తక్కువ కేలరీలు, బరువు నియంత్రణకు అనువైనది. నీరు శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల శరీరానికి లభించే ప్రయోజనాలు ఇవి. 1. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్స్ రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఇన్ఫెక్షన్లు మరియు జలుబు నుండి రక్షిస్తుంది. 2. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అధిక ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. గట్ బ్యాక్టీరియా సమతుల్యతను మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. 3. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఒమేగా-3 మరియు ఒమేగా-9 కొవ్వు ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని పెంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. 4. యాంటీఆక్సిడెంట్ గుణాలు. బీటలైన్స్ మరియు ఇతర యాంటీఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వృద్ధాప్య లక్షణాలను నిరోధిస్తాయి. 5. బరువు నియంత్రణలో సహాయపడుతుంది. తక్కువ కేలరీలు మరియు అధిక ఫైబర్ బరువు తగ్గడానికి సహాయపడతాయి. ఆకలిని నియంత్రిస్తుంది. ఎక్కువసేపు కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. 6. మధుమేహ నియంత్రణ. ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరీకరిస్తుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. 7. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్స్ చర్మాన్ని యవ్వనంగా ఉంచుతాయి. మొటిమలు మరియు చర్మ సమస్యలను తగ్గిస్తాయి. సహజమైన మెరుపును అందిస్తాయి. 8. ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుంది. కాల్షియం మరియు మెగ్నీషియం ఎముకలను బలోపేతం చేస్తాయి. ఆస్టియోపోరోసిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. 9. రక్తహీనతను నివారిస్తుంది. ఇనుము రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచుతుంది. రక్తహీనత సమస్యలను తగ్గిస్తుంది. 10. శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. అధిక నీటి శాతం శరీరాన్ని తేమగా ఉంచుతుంది.
వేసవిలో డీహైడ్రేషన్ను నివారిస్తుంది. 11. ఒత్తిడిని తగ్గిస్తుంది. మెగ్నీషియం మరియు బి విటమిన్లు నాడీ వ్యవస్థను శాంతపరుస్తాయి. ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తాయి. 12. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీటా కెరోటిన్ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దృష్టి సమస్యలను నివారిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ను ఎలా తినాలి? తాజాగా పండును కోసి గుండు భాగాన్ని చెంచాతో తినవచ్చు. స్మూతీస్: ఇతర పండ్లతో కలిపి స్మూతీగా తయారు చేయవచ్చు. సలాడ్స్: సలాడ్లో జోడించి తినవచ్చు. జ్యూస్: రసం తీసి తాగవచ్చు. డెసర్ట్స్: ఐస్ క్రీం లేదా యోగర్ట్తో కలిపి తినవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ను ఎంచుకోవడం మరియు నిల్వ చేయడం. ఎంచుకోవడం: రంగు ప్రకాశవంతంగా మరియు సమానంగా ఉన్న పండును ఎంచుకోండి. తాకినప్పుడు స్వల్పంగా మెత్తగా ఉండాలి, కానీ చాలా గట్టిగా లేదా చాలా మెత్తగా ఉండకూడదు. నిల్వ: పండిన డ్రాగన్ ఫ్రూట్ను రిఫ్రిజిరేటర్లో 5 నుంచి 7 వరకు రోజులు నిల్వ చేయవచ్చు. పండని పండును గది ఉష్ణోగ్రత వద్ద పండే వరకు ఉంచవచ్చు. జాగ్రత్తలు: అతిగా తినడం: అధిక ఫైబర్ కారణంగా జీర్ణ సమస్యలు రావచ్చు, కాబట్టి మితంగా తినండి. అలెర్జీలు: కొందరికి అలెర్జీ రావచ్చు, కాబట్టి మొదటిసారి తక్కువ మొత్తంలో ప్రయత్నించండి. మధుమేహ రోగులు రక్తంలో చక్కెర స్థాయిలను పర్యవేక్షించండి, ఎందుకంటే ఇందులో సహజ చక్కెర ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్ యొక్క ఇతర ప్రయోజనాలు. వ్యవసాయం: డ్రాగన్ ఫ్రూట్ సాగు తక్కువ నీటితో సాధ్యం, ఇది రైతులకు లాభదాయకం. సౌందర్యం: డ్రాగన్ ఫ్రూట్ సారం చర్మ సంరక్షణ ఉత్పత్తులలో ఉపయోగించబడుతుంది. పర్యావరణం: ఈ మొక్క కరువు తట్టుకునే స్వభావం కలిగి ఉంటుంది, స్థిరమైన వ్యవసాయానికి తోడ్పడుతుంది. ముగింపు: డ్రాగన్ ఫ్రూట్ ఒక రుచికరమైన మరియు పోషకమైన పండు. ఇది రోగనిరోధక శక్తి, జీర్ణక్రియ, గుండె ఆరోగ్యం, చర్మ సౌందర్యం మరియు బరువు నియంత్రణ వంటి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. దీనిని రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలిని పొందవచ్చు. దీనిని మితంగా తీసుకోవడం వల్ల గరిష్ట ప్రయోజనాలను పొందవచ్చు. Please like, share, comments, subscribe. Swargadamam village YouTube channel.